ప్రపంచంలో ఎవరైనా సరే మేము విశ్వసించాము అంటే ఆ విశ్వాసము సహబాల విశ్వాసము లాంటిదై ఉండాలి అన్నాడు అల్లాహ్ తాలా. తృణప్రాయంగా జీవితాలను త్యాగం చేసినటువంటి వారు సోదరులారా. అందుకే రదియల్లాహు అన్హు వరదు అన్, వారు అల్లాను ఇష్టపడ్డారు, అల్లా కూడా వారిని ఇష్టపడ్డారు. నిజంగా నువ్వు అల్లాని ఇష్టపడితే నీ జీవితంలో ఆయన నిషేధించినటువంటి పనులుండవు. నువ్వు మనస్సుకు లోబడిపోయావు. వాళ్ళు ఏ విధంగా త్యాగాలు చేశారు సమస్తము ఈ ప్రాపంచిక సుఖాలను తృణప్రాయంగా విడిచిపెట్టేశారు. ఆలుబిడ్డలు, అన్నదమ్ములు, ఐశ్వర్యాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు, హోదాలు, పేరు పలుకుబడులు సమస్తం విశ్వాసం ముందు తేలిపోయే విధంగా భావించారు. ఏది వారు ఆలోచించలా. షుఐబ్ రోమి రదియల్లాహు తఆలా అన్హు సమస్తాన్ని, ఐశ్వర్యాన్ని అంతటినీ విడిచిపెట్టేశాడు. వెంటబడ్డారు, పోనివ్వమన్నారు. సరే నువ్వు పోవాలంటే మక్కా వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చావు, కట్టుబట్టలతో వచ్చావు, నువ్వు వెళ్ళాలంటే నేను అలా వెళ్ళు, విశ్వాసం కావాలా ఐశ్వర్యం కావాలా? షుఐబ్ రోమి ఏమన్నాడు తెలుసా? నా ఐశ్వర్యం నాకు అవసరం లేదు, నాకు విశ్వాస జీవితం కావాలి. ఇదిగో నా ఐశ్వర్యం మొత్తం పలానా చోటు ఉంది, వెళ్ళిపోండి తీసుకోండి, కానీ నాకు విశ్వాసం కావాలన్నాడు. ఈరోజు మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నామో ఎవరికి వాళ్ళు ఆలోచించారు. ముసబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తఆలా అన్హు కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు, గంటకు సొక్కా వేసేవాడు, వీధికో గుర్రం ఎక్కేవాడు. ఆయన రాసుకున్నటువంటి అత్తర్లను చూసే ఈ బజార్లో ముసైబ్ వెళ్ళాడేమో అనుకునేటువంటి వాళ్ళు. Royal family, luxury life. ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సుమధుర సందేశం ఆయన చెవుల్లో పడిందో, తరతరాల నుండి వస్తున్నటువంటి ఆచారాలన్నింటినీ కాదు అని సమస్త జగత్తును సృష్టించినటువంటి సర్వ సృష్టికర్త జగన్నియామకుడు ఒక్కడే ఆయన పంపినటువంటి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారని నమ్మాడు. ఈ జీవితం కాదు అసలైన జీవితం అది అని చెప్పి గ్రహించాడు. తల్లి చెప్పింది, నాయనా ఒకవేళ ఈ ఐశ్వర్యాలు, ఈ సుఖాలు, ఈ భోగ్యాలు నీకు కావాలంటే ధర్మాన్ని విడిచిపెట్టు, తాత ముత్తాతల పద్ధతిలో ఉండు. ముసబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తఆలా అన్హు సమస్త ఐశ్వర్యాలను, ఆ లగ్జరీ లైఫ్ని, టోటల్ ఆస్తిపాస్తులన్నింటినీ కాలిగోటికి సమానంగా భావించి కట్టుబట్టలతో వెళ్ళిపోయాడు. త్యాగాలు అవి. ఈరోజు నువ్వు ఇస్త్రీ చేసుకున్న సొక్కా కూడా నలగకూడదు, కడుపులో నీళ్లు కదలకూడదు, ఎవరు నిన్ను ఒక మాట అనకూడదు. ధర్మం మటుకి నీ ఇష్టం వస్తే ఆచరిస్తావు, లేకపోతే లేదు. నీకు మటుకి స్వర్గం కావాలి. ఏమంత తేలిగ్గా వస్తుందా? రాదు.